ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేవలం మీడియా సమావేశాలకే పరిమితమైన కేసీఆర్, ఎక్కువగా ఫామ్ హౌస్లో గడపడానికి ఇష్టపడిన కేసీఆర్ ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి అయిన తర్వాత చాలా ఫ్రీ టైం ఉన్నట్టుగానే ఉంది. TV9లో నిన్న ఏకంగా 3.5 గంటలకు పైగా ఏకతాటిగా ఇంటర్వ్యూ ఇచ్చారు. TV9 కూడా ఏదో రికార్డ్ అని ప్రకటించుకుంది. 4 గంటలకు పైగా లైవ్ స్ట్రీమింగ్ కొనసాగిందంటూ ఆ ఛానల్ అయితే ప్రకటించుకుంది. ఈ ఇంటర్వ్యూలో కేసీఆర్ పలు అంశాలని ప్రస్తావించారు, కొన్నింటికి సమాధానాలు కూడా చెప్పారు. తాను మళ్ళీ సీఎం అవుతానని కూడా ఆయన ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఒకసారి ఓడిపోయిందే తాము మంచిదైంది, ప్రజలకు తేడా తెలిసి వచ్చింది, బీఆర్ఎస్ ప్రభుత్వానికి మిగిలిన ప్రభుత్వాలకి మధ్య తేడా అన్నది ఇప్పుడు ప్రజలకు బాగా అర్థమైంది. కాబట్టి తాను మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాను. ఈ లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ తెలంగాణలో 8 నుంచి 12 లోక్సభ స్థానాల్లో గెలుస్తుందని కూడా ధీమా వ్యక్తం చేశారు. తన కుమార్తె కవిత ఆ కేసులో క్లీన్గా బయటకు వస్తారని కూడా కేసీఆర్ ధీమా వ్యక్తం చేశారు. పక్కనే ఉన్న ఏపీలో ఎన్నికలు జరగబోతున్నాయి కదా, అసెంబ్లీ ఎన్నికలు, మరి అక్కడ పరిస్థితి ఏంటి, ఎవరు గెలవాలని మీరు కోరుకుంటున్నారు అన్న ప్రశ్నకు కేసీఆర్ అక్కడ ఎవరు గెలిచినా మాకు బాధ ఏమీ లేదు, ఆ రాష్ట్రంలో ఆ రాష్ట్రానికి సంబంధించి ప్రజలు అక్కడ నిర్ణయం తీసుకుంటారు, ఎవరు గెలిచినా మాకంటూ ప్రత్యేకంగా ఇబ్బంది ఏమీ లేదు అని కూడా ఆయన వ్యాఖ్యానించారు. అయితే తమకు అందుతున్న సమాచారం ప్రకారం మళ్ళీ jagan గారే గెలవబోతున్నారన్నది తనకున్న సమాచారం అని కేసీఆర్ చెప్పారు. కాకపోతే ఎవరు గెలిచినా మాకేం ఇబ్బంది లేదని కూడా చెప్పారు. సమాచారం ప్రకారం అయితే జగన్మోహన్ రెడ్డి గెలవబోతున్నారని కేసీఆర్ స్పష్టంగా చెప్పారు. ఏపీలో బీఆర్ఎస్ను కూడా మొదలుపెట్టారు కదా అన్నప్పుడు ఇప్పటికైతే ప్రస్తుతానికైతే ఏపీ రాజకీయాల్లో తాము జోక్యం చేసుకోవడం లేదు, భవిష్యత్తులో ఏం జరుగుతుందో చూద్దామంటూ కేసీఆర్ వ్యాఖ్యానించారు. సో కేసీఆర్ చెప్తున్న దాని ప్రకారం, ఆయనకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే ఏపీలో మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే విజయం సాధిస్తుంది అని కేసీఆర్ ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నారు. కొద్ది రోజుల క్రితం ఇదే ప్రశ్న కేటీఆర్కి కూడా ఎదురైంది. ఏపీలో ఎవరు గెలవాలని మీరు కోరుకుంటున్నారు, మీకున్న సమాచారం ఏంటి అన్నప్పుడు కేటీఆర్ అయితే సూటిగా స్పందించలేదు. ఏపీలో అందరూ తనకు మిత్రులే, jagan అన్న అయితే ఇంకా అన్నలాంటి వ్యక్తి, కేసీఆర్ లోకేష్ తనకు మిత్రుడు, పవన్ కూడా అన్నలాంటి వారు, కాబట్టి అక్కడంతా ఉన్నది మిత్రులే, కాబట్టి ఎవరు గెలిచినా ఎవరు అయినా మాకేం ఇబ్బంది లేదు, కాబట్టి దాని మీద తను మాట్లాడబోనంటూ గతంలో కొద్ది రోజుల క్రితం కేటీఆర్ సమాధానాన్ని దాటవేశారు. కేసీఆర్ మాత్రం సూటిగా ఏపీలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గెలవబోతున్నారని చెప్పారు. మరైతే ఏ పక్షం గెలవాలని మీరు కోరుకుంటున్నారు, తెలంగాణ వర్షంలో ఏ పార్టీ గెలిస్తే బాగుంటుంది అన్నదానికి కేసీఆర్ మాత్రం నిన్న తాను ఒక రాజకీయ నాయకుడిగా ఈ సందర్భంలో పలానా వాళ్ళు గెలవాలి, పలానా వాళ్ళు ఓడిపోవాలి అని మాట్లాడడం సరికాదు అంటూ దాటవేశారు. జగన్మోహన్ రెడ్డి అయితే గెలుస్తారని తమకు సమాచారం ఉందని చెప్పారు.